హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేయండి. సైఫ్ అన్న మీ అందరికీ కార్లు ఇప్పించేస్తాడు. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ సతనా ఇలా Sunday special mutton chicken fish ఏంటి కథ కార్ఖానం. మనమైతే గేమ్ తెచ్చుకోలేదు, వీడియో పెట్టిన తర్వాత పోయి మార్కెట్ పోయి ఏదో ఒకటి తెచ్చుకుంటా. బట్ వీడియో పదం లేట్ చేయకుండా స్కీమ్ చూడొచ్చు. మనకు తెలంగాణ స్టేట్ యాదాద్రి భువనగిరి డిస్టిక్ చౌటుప్పల్. చౌటుప్పల్ అంటే హైదరాబాద్ నుంచి ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది, విజయవాడ హైవే మీదనే. బట్ పోతే two thousand eleven twelfth month manufacturing, two thousand twenty six twelfth month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, టూ ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Maruti Alto L X I petrol plus C N G approval, ఓకేనా. బట్ పోతే power steering, manual window, A C chilled ఉంది. Seventy eight thousand kilometres reading తిరిగింది, లెదర్ సీటింగ్ ఉంది. టైర్స్ వచ్చేసి ninety ninety five percent tyres ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఓకేనా. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది, సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, ఆర్సీ మాత్రం టూ ఇయర్స్ ఉంది. పెట్రోల్ ప్లస్ సిఎన్జి రెండు వర్కింగ్ ఉన్నాయి. Total company paint, hundred percent non accident car. ఏ పీస్ చేంజ్ కాలే, ఏ పీస్ కూడా పెయింట్ కాలే, టోటల్ షోరూమ్ కండిషన్లో ఉందంటున్నారు, ఓకేనా. పెట్రోల్ మీద వచ్చేసి సిక్స్టీన్ సెవెంటీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది, సిఎన్జి మీద మాత్రం ట్వంటీ ఎయిట్ థర్టీ వస్తుంది అంటున్నారు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఫోన్ వస్తుంది అన్నా, వస్తున్నా ఆగు పెద్దనా. బట్ పోతే కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. దీని ప్రైస్ అన్న actually one lakh fifty five అన్నారు, వన్ ల్యాక్ ఫార్టీ అన్నారు. మనమైతే one lakh thirty eight thousand చెప్పినాం. అన్న అయితే one lakh thirty eight final అంటున్నారు. కానీ మీరు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. Two thousand eleven two thousand twenty six twelfth month అంటే ఇంకా టూ ఇయర్స్ ఉంది. పెట్రోల్ ప్లస్ సిఎన్జి అన్న. యాక్చువల్లీ మనం సిఎన్జి లేకుంటే వన్ ట్వంటీ వన్ థర్టీ పెట్టేవాళ్ళం. సిఎన్జి ఉంది కాబట్టి ఇరవై వేలు ఎక్కువ ఉంటుంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది, షోరూమ్ కండిషన్లో ఉందంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number pics పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా రైట్ అన్న.
Maruti Alto L X I model two thousand eleven twelfth month December manufacturing, two thousand twenty six twelfth month December వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. టూ ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే పెట్రోల్ ప్లస్ సిఎన్జి అప్రూవల్ అన్న రెండు వర్కింగ్ ఉన్నాయి. Power steering, manual window, A C chilled ఉంది. Total company paint, non accident, ఒక్క పీస్ కూడా పెయింట్ టచ్అప్ కాలేదు, ఇంత డెంట్ లేదు, యాక్సిడెంట్ లేదు, రస్ట్ లేదు అంటున్నారు. సెవెంటీ ఎయిట్ థౌసండ్ మాత్రమే తిరిగింది. Second owner car, genuine reading అంటున్నారు. Ninety ninety five percent tyres ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఓకేనా. పెట్రోల్ ప్లస్ సిఎన్జి రెండు వర్కింగ్ ఉన్నాయి. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉందన్న, ఓకేనా. బట్ పోతే పెట్రోల్ మీద sixteen sorry twenty plus mileage వస్తుంది.
సిఎన్జి మీద మీకు ట్వంటీ ఎయిట్ థర్టీ మైలేజ్ వస్తుంది అంటున్నారు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. కార్ వచ్చేసి మన తెలంగాణ స్టేట్ యాదాద్రి భువనగిరి డిస్ట్రిక్ట్ చౌటుప్పల్ అన్న. చౌటుప్పల్ అంటే హైదరాబాద్ విజయవాడ హైవే మీద, హైదరాబాద్ నుండి నలభై కిలోమీటర్ దూరంలో హైవే మీదనే ఉంటుంది చౌటుప్పల్ అనేది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కొడలు అందరు కార్లో తిరగాలి, తగ్గేదిలే. కార్ అయితే పెట్రోల్ ప్లస్ సిఎన్జి అప్రూవల్ అన్న. దీని ప్రైస్ అన్న actually one lakh fifty five, one lakh fifty, one lakh forty five అన్నారు. మనమైతే one lakh thirty eight thousand చెప్పినాం. ఫైనల్ అంటున్నారు. ఇంకేమైనా ఉంటే మీరు కార్ దగ్గరికి వెళ్ళి చూసి ఫైనల్ చేసుకోండి. కార్ అయితే యాదాద్రి భువనగిరి డిస్ట్రిక్ట్ చౌటుప్పల్ హైవే మీద ఉంటుందన్న, హైదరాబాద్ నుండి ఫార్టీ కిలోమీటర్ దూరంలో. ఓకేనా? పెట్రోల్ ప్లస్ సిఎన్జి ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరు కార్లు తిరగాలి. ఓకే, ఉంటా. Right, best of luck, nice day, happy Sunday, enjoy.